ఇంకొక పదిహేను రోజులకి అసెంబ్లీ బడ్జెట్ సెషన్లు స్టార్ట్ అవుతాయి. అప్పటిదాకా ఇంకో పదిహేను మంది పోకుండా కాపాడుకుంటే చంద్రశేఖరరావు చాలా గొప్పోడు. అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రులు ఇంకెవరిని కలవకుండా మనుషులంటే బానిసలని, తాను ఒకడే దైవాంశ సంభూతుడని, ప్రగతి భవన్ అదే ఇంకేదో అనుకొని ఎక్కువ ఊహించుకున్నాడు సార్ పాపం. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితులలో ఎంపీటీసీలతోటి, సర్పంచులతోటి, ఆఖరికి గ్రామ కమిటీ అధ్యక్షులతోటి కూడా ఫోటో దిగి బిడ్డ నేనున్నా అని బతిలాడుకునేటువంటి దుస్థితికి తెచ్చుకున్నాడు చంద్రశేఖరరావు గారు. పదిహేను సంవత్సరాలు మర్చిపోండి. ఇప్పుడు అధికారంలో లేకుండా ఇంకొక పదిహేను నెలలు మీ టీఆర్ఎస్ఓ బీఆర్ఎస్ఓ అసలు ఉంటుందా? దానికి పేరు ఉంటుందా? ఊరు ఉంటుందా? మీ ఎమ్మెల్యేలు ఉంటారా? ఏం జరుగుతుంది అనేది ఒకసారి చంద్రశేఖరరావు గారు ఆలోచించుకోవాలి. అంటే కోల్పోతున్నటువంటి నాయకుల మీద పట్టు కోల్పోతున్నారు. రోజుకో ఎమ్మెల్యే పార్టీ మారుతున్నాడు, రోజుకో సీనియర్లు పార్టీ మారుతున్నారు. నేను ఎప్పుడో చాలా రోజుల క్రితం చెప్పిన రెండు వేల పదమూడులో నేటి ఫిరాయింపుదారులే రేపు ఫిరంగులై పేలుతారు కేసీఆర్ జాగ్రత్త అని. ఇలా ఒక్కొక్క ఫిరాయింపుదారుడు మళ్ళీ ఒక్కొక్క ఫిరంగై పేలుతున్నాడు. సో అట్లాంటి బాధల నుంచి బయటపడడానికి ఏం చేయాలనో అర్థం కాక ఇంకా పదిహేను ఏళ్ళు నేనే ఉంటా అన్నాడు. ఉన్న పదిహేనులే ఉద్ధరించింది లేదు, ప్రజల్ని కలిసింది లేదు. మళ్ళీ నీకు అవకాశం ఎందుకు ఇస్తారు ప్రజలు? తెలంగాణ రాష్ట్ర సమితి ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు సిఆర్ఎస్ ఇచ్చిండ్రు, కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చిర్రు. గౌరవనీయులు చంద్రశేఖరరావు గారిని ప్రశాంతంగా ఆలుగడ్డలు, బెండకాయలు, వంకాయలు వండించుకొని వ్యవసాయ క్షేత్రంలో ఆరోగ్యం కాపాడుకోమని, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును, ప్రజాస్వామ్యాన్ని గౌరవించమని చంద్రశేఖరరావు గారికి ఈ సందర్భంగా హితవు పలకదలుచుకున్నాను.